Showers of blessing, showers of blessings we need. Mercy drops round us are falling, but for the showers we plead.
Praise the Lord. Greetings to you all in the mighty name of our Lord and Savior Jesus Christ. Welcome to Showers of Blessing. ఆశీర్వాదపు జల్లులు అనే ఈ ఆధ్యాత్మిక కార్యక్రమమునకు ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నాము. అనుదినము మనం ధ్యానం చేస్తున్నాము, అగ్ని ద్వారా దేవుడు ఏ విధంగా ప్రత్యక్షపరచబడ్డాడు అనే విషయాలు మనము ధ్యానిస్తున్నాము. మరి ఆయన దహించు అగ్ని అయి ఉన్నాడు అనేటువంటి మాటను మనము ధ్యానించబోచున్నాము. హల్లెలూయా. నిర్గమకాండము ఇరవై నాలుగో అధ్యాయము పదిహేడవ వచనం మనం చూసినట్లయితే, యెహోవా మహిమ ఆ కొండ శిఖరం మీద దహించు అగ్ని వలె ఇశ్రాయేలు కనులకు కనపడెను. దేవుడు ఈ వాక్యమును దీవించును గాక. Exodus twenty fourth chapter seventeenth verse. And the sight of the glory of the Lord was like devouring fire on the top of the mount in the eyes of the children of Israel. May the Lord bless this word. దేవుడు మోషేను మరి కొండ మీదకు పిలుచుంటున్నాడు. సీనాయి కొండ మీదకు మరి పిలిచినప్పుడు దేవుడు మరి పది ఆజ్ఞల పలకలు నేను ఇస్తాను రమ్మని చెప్పి మరి పిలిచినప్పుడు మరి మోషే మరి అక్కడ వెళ్ళినట్లుగా మనము చూస్తూ ఉన్నాము. మరి ఆయన అక్కడికి ఎక్కి వెళ్ళినప్పుడు యెహోవా మహిమ ఆ కొండ శిఖరం మీద దహించు అగ్ని వలె ఇశ్రాయేలీల కనులకు కనపడెను. మరి మోషే మరి కొండ మీదకి వెళ్ళాడు. పద్దెనిమిదవ వచనం చూసినప్పుడు అప్పుడు మోషే ఆ మేఘములో ప్రవేశించి కొండ మీదకి ఎక్కెను. మోషే ఆ కొండ మీద రేయింబగళ్ళు నలుబది దినములు ఉండెను. హల్లెలూయా. మన దేవుడు మాట్లాడేటువంటి దేవుడు. మరి తన యొక్క ప్రజెంట్ ఇశ్రాయేలీలను మరి దేవుడు నడిపించడానికి మోషేను అక్కడికి నడిపించినట్లుగా మనము చూస్తున్నాము. మరి మోషేకు దేవుడు మరి అగ్ని పొద ద్వారా మండుచున్నటువంటి ఒక పొద ద్వారా దేవుడు ప్రత్యక్షమై మోషే మోషే నువ్వు వెళ్ళి నా ప్రజలను విడిపించుకు రమ్మని చెప్పేసి దేవుడు మరి అతనితో మాట్లాడి అతన్ని పంపించినప్పుడు మరి మోషే ఆ ప్రాంతానికి వెళ్ళి ఆ తర్వాత మరి ఇశ్రాయేలీలను మరి ఐగుప్తు దేశంలో నుంచి విడిపించి మరి నడిపించినటువంటి ప్రాంతంలో ఆ యొక్క మధ్య దారిలో మరి ఏం జరుగుతుంది అంటే మరి దేవుడు దేవు మోషేకు ఆ పది ఆజ్ఞల పలకలను మరి ఇవ్వాలని చెప్పేసి మరి కొండ మీదకు పిలిచినట్లుగా మనం చూస్తున్నాము. మరి మోషే పైకి వెళ్తూ ఉన్నప్పుడు మరి మోషే యెహోషువ ఇద్దరు వెళ్తున్నటువంటి సమయంలో దేవుడు మోషేను కొండ మీదకు తీసుకుని వెళ్ళుట చూస్తాము. మరి కొండ మీదకు వెళ్ళిన ప్రజలందరూ కూడా ఆ కొండ వైపే చూస్తున్నప్పుడు ఏం కనపడిందంట? యెహోవా మహిమ ఆ కొండ శిఖరం మీద దహించు అగ్ని వలె ఇశ్రాయేలు కనులకు కనపడింది. హల్లెలూయా. మరి అక్కడ దేవుడు ఎలా తను ప్రత్యక్షించ ప్రత్యక్షపరచుకున్నాడు అంటే దహించు అగ్ని వలె, కన్జ్యూమింగ్ ఫైర్ లాగా. దాన్ని చూచినప్పుడు మరి భయపడిపోతారు. ఎవరు కూడా ఆ అగ్ని దగ్గరకు వెళ్ళటానికి ఎవరు కూడా ధైర్యము చేయనే చేయరండి. మరి ఇశ్రాయేలు కనులకు దేవుని యొక్క మహిమ ఆ విధంగా కనపడుట మనము చూస్తున్నాము.
అప్పుడు మోషే ఆ మేఘములో ప్రవేశించి కొండ మీదకి ఎక్కెను. మోషే ఆ కొండ మీద రేయింబగళ్ళు నలుబది దినములు, ఫార్టీ డేస్ డే నైట్ మరి ఆ కొండ మీదే మరి మోషే ఉన్నట్లుగా మనము చూస్తూ ఉన్నామండి. హల్లెలూయా. మన దేవుడు తన యొక్క వాక్కును, తన యొక్క ఆజ్ఞలను ప్రజలకు ఇవ్వటానికి ఆయన అద్భుత రీతిలో తనను తాను ప్రత్యక్షపరచుకున్నట్లుగా మనము చూస్తూనే ఉన్నాము. హల్లెలూయా. కావున నేను యోర్దాను దాటకుండా ఈ దేశంలో చనిపోదు, నేను మీ దాటి ఆ మంచి దేశం స్వాధీనపరచుకున్నాను అని చెప్పేసి మోషే మరి ద్వితీయోపదేశ కాండంలో మాట్లాడుతూ అంటాడు. ద్వితీయోపదేశ కాండము డ్యూట్రానమీ ఫోర్త్ చాప్టర్ ట్వంటీ ఫోర్లో చూసినప్పుడు, ఏలయనగా నీ దేవుడైన యెహోవా దహించు అగ్నియు రోషము గల దేవుడినై ఉన్నాడు అని మోషే చెప్తున్నాడు. అంటే ప్రతిసారి కూడా చూస్తున్నాం, దేవుడు దహించు అగ్ని, దహించు అగ్ని, CONSUMING FIRE అని మనము చూస్తూ ఉన్నాము. హల్లెలూయా. అలాగే మరి హెబ్రీలకు రాసిన పత్రికలో కూడా మనం చూసినప్పుడు హెబ్రీలు పన్నెండవ అధ్యాయంలో ఇరవై ఇరవై చూసినప్పుడు ఇరవై ఆరులో మీరు ఈ యోర్దాను దాటి స్వాధీనపరచుకో దేశంలో ఉండకుండా త్వరలోనే బొత్తిగా నశించిపోదురని భూమ్యాకాశంలో మీ మీద సాక్షులుగా ఉంచుచున్నాను. ఆ దేశమందు బహుదినములు ఉండక మీరు బొత్తిగా నశించిపోదురు. ఏలయనగా దేవుడు దహించు అగ్ని ఉన్నాడని ఇరవై తొమ్మిదవ వచనములో దేవుడు మాట్లాడు. ఏలయనగా దేవుడు దహించు అగ్ని అన్నాడు. దహించు అగ్ని, అగ్ని అనేది కేవలం వెలుగునివ్వటమే కాదు, కానీ పొరపాట్లు చేస్తే, పాపం చేస్తే, తప్పు చేస్తే ఆయన దహించేటువంటి వాడుగా ఉంటున్నాడు. హల్లెలూయా. కాబట్టి తన యొక్క ప్రత్యక్షతలను ఏ విధంగా మరి ధ్యానం చేయడానికి దేవుడు మనకిచ్చిన కృపను బట్టి మరి దేవుని వందనాలు చెల్లిస్తున్నా. ప్రార్థన చేసుకుందాం. మహాగణుడ, మహోన్నతుడా, మా మంచి యేసయ్య నీ పరిశుద్ధ నామమునకు స్తుతులు స్తుతులు స్తోత్రములు తండ్రి. దేవానికి వందనములు చెల్లించుకుంటున్నాం నాయన. ప్రభ నా తండ్రి యేసయ్య ప్రభ, నువ్వు దేవుడు వాడిని మానవ రూపిగా ఈ లోకానికి దిగి వచ్చావు. పాత నిబంధన కాలంలో అనేక సార్లు అనేక విధాలుగా నీవు నీ భక్తులకు దర్శనమిచ్చావు తండ్రి. ప్రభ మోషేను నడిపించటానికి ప్రభ నా నాయన మోషేకు పదాజ్ఞలు ఇవ్వటానికి యేసయ్య ప్రభ నువ్వు సీనాయి కొండ మీదకు మరి పిలిచినప్పుడు యేసయ్య ప్రభ ఆ యొక్క కొండ మీద ప్రభ ఉండగా నీ యొక్క మహిమ దహించు అగ్ని వలె ఇశ్రాయేలు కనపడినట్లుగా చూస్తున్నాం యేసయ్య. అవును యేసయ్య యొక్క ధన్యత వారికి అనుగ్రహించారు యేసయ్య ప్రభ. నా నాయన నీవు ప్రభ మాట్లాడే దేవుడవు, ప్రభ ప్రత్యక్షమిచ్చేటువంటి దేవుడవు, దహించు అగ్నిగా ఉన్నావు యేసయ్య ప్రభ. మేము ఏదైనా పాపములు పొరపాట్లు చేసినప్పుడు ప్రభ నా తండ్రి మమ్మల్ని ప్రభ సరిచేసేటువంటి నీ యొక్క అగ్నిని బట్టి, దహించు అగ్నిని బట్టి దేవానికి స్తుతులు స్తోత్రములు తండ్రి, నీకు వందనములు చెల్లించుకొనుచు యేసు అతి పరిశుద్ధ నామములో ప్రార్థించి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్.